అసెంబ్లీ ప్రాంగణంలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వస్తుండగా ఆయనను ఆలింగనం చేసుకున్న వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. అసెంబ్లీ ప్రాంగణంలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కారెక్కేందుకు వస్తుండటం చూసి ఎదురుగా నిలబడ్డ వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. పవన్ కళ్యాణ్ వస్తుండటం చూసి పక్కకు వెళ్లిపోయిన పెద్దిరెడ్డి, ఇతర వైసీపీ ఎమ్మెల్సీలు. పవన్ కళ్యాణ్ కంటపడి నమస్కారం పెట్టిన బొత్స సత్యనారాయణ. బొత్స స్పందనను చూసి ఆయనకు ఎదురెళ్లిన పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ తన వైపు వస్తుండటం చూసి ఎదురెళ్లి ఆలింగనం చేసుకున్న బొత్స. బొత్స భుజంపై తట్టి మర్యాద పూర్వకంగా కరచలనం చేసి నమస్కారం పెట్టి వెళ్లిన పవన్ కళ్యాణ్. జరుగుతున్న పరిణామాల్ని దూరం నుంచి చూస్తూ అయోమయంలో పడిన వైసీపీ నేతలు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.